అతను ముందే ధనవంతుడు. ఆ సంవత్సరం విస్తారమైన ధాన్యం అతని చేతికి వచ్చింది, మంచి పంట పండింది. మరి నా పంట అంతటిని కూడా, ఈ ధాన్యం అంతటిని కూడా సమకూర్చుకొని దాచిపెట్టడానికి నాకున్నటువంటి ప్రదేశము సరిపోదు. కాబట్టి నేను పాత కొట్లు విప్పి కొత్తవి కట్టిస్తాను, ఇంకా ఎక్కువ పెద్దవి చేస్తాను, అందులో ఈ పంట అంతటిని కూడా సమకూర్చుకుంటాను, నా ధాన్యమును మరియు నా ఆస్తిని. ఏమండి ఏమన్నాడు? నా ధాన్యం అంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని. ఏమేమి సమకూర్చుకుంటానన్నాడు? ధాన్యమును మరియు ఆస్తిని. లోకంలో మనుషులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా పోరాడుతూనే ఉన్నారు, పరిగెత్తుతూనే ఉన్నారు సమకూర్చుకోవడానికి. కొంతమంది భూమి మీద జీవితం సజావుగా సాగటానికి కావలసిన ఆహారపు వస్తువులు, ధనం మొదలైన వాటిని సమకూర్చుకోవడానికి తిప్పలు పడుతున్నారు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో సమకూర్చుకొనవు, దాచిపెట్టుకోవు, అయినా మీ పరలోకపు తండ్రి నిత్యము వాటిని పోషిస్తూ ఉన్నాడు. మీరు అనేక పిచ్చుకల కంటే, అనేక పక్షుల కంటే శ్రేష్ఠులు కదా, మరి నిశ్చయంగా ఆయన మిమ్మల్ని కూడా పోషించును కదా అని దేవుని వాక్యం స్పష్టంగానే చెప్పింది. అయినప్పటికీ మనుషుని తపన, ఏ రోజుకు ఆ రోజు దేవుని మీద ఆధారపడదాం అనుకోడు, దాచిపెడదాం దాచిపెడదాం సమకూరుద్దాం అని ఆరాటపడతా ఉంటాడు. ఇక్కడ ఈ ధనవంతుడి మనస్సుని మన మనసుని కంపేర్ చేసి చూసినప్పుడు పెద్ద తేడా ఏమనిపించదు. ఒకవేళ నిజంగా అలాంటి సమృద్ధి మనకు కూడా ఉంటే మనం కూడా అలా అనుకుంటామేమో అనిపిస్తుంది. విస్తారమైనటువంటి ధాన్యము ఆస్తి నాకు సమకూర్చబడింది కనుక నేను వీటన్నిటిని కూడా దాచిపెట్టుకుంటాను, దాచిపెట్టుకొని నా ప్రాణంతో చెప్పుకుంటాను, అనేక సంవత్సరాలకు సరిపోయినంత ఆస్తి నీకు ధాన్యము సమకూర్చబడింది, తిండికి దిగులు లేదు, మరి ధనం ఉంది గనక కావలసిన వస్తు సామాగ్రికి దిగులు లేదు గనక ఇక నా ప్రాణమా తిను తాగు సుఖించని చెప్పుకుంటాను అని అనుకున్నాడు. మనుషుల వెంపర్లాటంతా ఏదో ఒకటి సమకూర్చుకోవాలని. కష్టపడి ఒక ఉద్యోగాన్ని సమకూర్చుకుంటే జీవితాంతం ఇక ఏ లోటు లేకుండా బ్రతికేయొచ్చని చదువుకున్న యవనస్తులు ఉద్యోగాన్ని సమకూర్చుకోవడానికి తిప్పలు పడతారు. అది తప్పని నేను అనట్లా, మంచిదే, సమకూర్చుకోవాలి. మరి ఫ్యామిలీని రొటేట్ చేయాలంటే తప్పనిసరిగా కావాలి కదా. అలాగే కొంతమంది పదవులు సమకూర్చుకోవడానికి తిప్పలు పడతారు, కొంతమంది జనమును సమకూర్చుకోవడానికి తిప్పలు పడతారు, కొంతమంది ధాన్యమును ధనమును సమకూర్చుకోవడానికి తిప్పలు పడతారు. ఇట్లా మనుషులు రకరకాల వాటిని సమకూర్చుకుంటానికి ఇష్టపడతారు. రోమాపత్రిక చెప్పింది రోమాపత్రిక చెప్పింది కొంతమంది ఉగ్రత దినమందు ఉగ్రతను సమకూర్చుకుంటున్నారు అని. రోమాపత్రిక
ఐదవ వచనం.
ఐదవ రెండు ఐదు చూడండి ఒకసారి.
నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు.
అదిగో ఉగ్రత సమకూర్చుకోవటం ఏంటంటే కొంతమంది చేసేటువంటి పనుల వల్ల దేవుడు ఒక్కసారే, అంటే పని తప్పు జరిగినప్పుడు వెంటనే ఉగ్రత చూపడట, ఆ కోపాన్ని అట్లా ఆపుకుంటాడంట.
అట్లాగా బ్యాంకులో కానీ అమౌంట్ దాచి పెడతామే నెలకింతని కట్టి, పోస్ట్ ఆఫీస్లో నెలకింతని కట్టి దాచి పెడతామే. అట్లాగా కొంతమంది చేసేటువంటి పాపిష్టి క్రియల వలన దేవుని దగ్గర ఉగ్రత సమకూర్చుకుంటున్నారంట, ఉగ్రత దాచిపెట్టుకుంటున్నారు. అది నేను చెప్పాల, రోమాపత్రిక రెండు స్పష్టంగా సాక్ష్యం ఇచ్చింది. కొంతమంది ఇలాగా సమకూర్చుకుంటూ ఉన్నారు. దేవుని సంబంధంగా మనం ఏం సమకూర్చుకోవాలి అనే ఒక ప్రశ్న మనం వేసుకుంటే మనం కూడా సమకూర్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. అయితే అవి ఇక్కడికి సంబంధించినవి కావు. అక్కడ ఏం చెప్పాడంటే ముగింపులో, దేవుని ఎడల ధనవంతుడు కాక తన కోసమే సమకూర్చుకునివాడు అలాగుననే ఉండునని చెప్పాడు. ఇది సాక్షాత్ యేసు ప్రభు చెప్పిన మాట. దేవుని ఎడల ధనవంతుడు కావాలి అంటే సింపుల్గా ఒక మాట ఏం చెప్తున్నాడంటే, ఓ మనుష్యుడా, నీవు ఎన్ని రకాల వాటిని సమకూర్చుకుంటానికి తిప్పలబడి పరిగెత్తుతున్నావో వాటన్నిటికంటే శ్రేష్టంగా దేవునిని సమకూర్చుకోవడానికి నువ్వు జాగ్రత్త పడమని యేసు ప్రభు చెప్పకనే చెప్పాడు అక్కడ. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కోసమే కూర్చుకునేవాడు లేదా సమకూర్చుకునేవాడు అలాగుననే ఉండునని. అంటే ఈ ధనవంతుడు దేవుణ్ణి పక్కన పెట్టేశాడు. కావలసినంత సమృద్ధి ఉంది. ధనం ఎప్పుడైతే మనిషికి విస్తరిస్తూ ఉంటుందో, నాకు తెలిసి చాలా వరకు వందలో ఎనభై నుంచి తొంభై శాతం మంది ప్రజలు ధనం విస్తరించే కొద్దీ వాళ్ళు దేవునికి దూరం అయిపోవటం నేను చూశాను. ఆ డబ్బుది డబ్బు దగ్గర ఆ లక్షణం ఉంది. బీద స్థితిలో ఉన్నప్పుడు, దీన స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ భక్తి జీవితం ఒక రకంగా ఉంటుంది. ధనం విస్తరించే కొద్దీ విస్తరించే కొద్దీ ఆటోమేటిక్గా చాలా విషయాల్లో వాటికి సౌకర్యాలు అందుతాయి కాబట్టి ప్రతిదానికి ఇక దేవుని వైపు చూడకుండా తన దగ్గర ఉన్న ధనం వైపే చూసి సర్దుకుపోతూ ఉంటాడు. ధన సమృద్ధి లేనప్పుడు ప్రతిదానికి దేవుని వైపు చూస్తాడు, ప్రతిదానికి దేవుని దగ్గరకు వచ్చి దేవుణ్ణి అడిగి పొందుకుంటూ ఉంటాడు. సో డబ్బు ఒకరికి సమృద్ధిగా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దేవునికి దూరం అయిపోవటం అనేది వందలో తొంభై శాతం మందిని నేను గుర్తించాను. దేవునికి స్తోత్రం. చాలామంది తపన పడతారు, నాకు ఇదైతే ఈ కా ఈ పని అయితేనన్నా పిచ్చ డబ్బు వచ్చిందన్నా, నిజంగా అదే రావాలి కానీ ఇక మామూలుగా ఉండదంట. నాకు తెలుసు అది నిజంగా వస్తే ఈ మనిషి అడ్రస్ కూడా దొరకడని. దేవునికి మహిమ. అంటే కొంతమంది అలా అనడం నేను విన్నాను. నిజంగా ఆ పని అవ్వాలన్నా, నిజంగా ఆ పని అయితే కోట్ల రూపాయలు మనకి వచ్చేస్తాయన్నా, వచ్చిన తర్వాత ఇక మామూలుగా ఉండదని చెప్పి అన్నోళ్ళు నేను విన్నాను. విషయం ఏంటంటే కొంతమందికి అవి వచ్చినప్పుడు వాళ్ళు దేవుని కూడా పూర్తిగా వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది నేను నా సొంత మాటల్లో చెప్పట్లా, సాక్షాత్తు యేసు ప్రభువే మరి ఈ మాట మత్తయి సువార్తలో అన్నాడు. ఒకడు దేవునికిని సిరికిని దాసుడుగా ఉండనేరడు, ఇద్దరు యజమానులకు ఒకడు దాసుడుగా ఉండడు, ఒకరిని గౌరవించి ఒకరిని తృణీకరిస్తాడు. అలాగే మీరు కూడా దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు. ఒకవేళ మీరు డబ్బుని ప్రేమించారంటే మీకు తెలియకుండా దేవునికి దూరం అయిపోతారు. ఒకవేళ దేవుణ్ణి మీరు ప్రేమించినట్లయితే డబ్బుని మీరు లెక్క చేయరు అనే మాట యేసు ప్రభు మాట్లాడాడు.
ఈరోజు పాఠం ఏంటంటే, మనుషులు రకరకాల వాటిని సమకూర్చుకోవటానికి మల్లగుల్లాలు పడుతున్నారు. కొంతమంది సమకూర్చుకున్నారు, కొంతమంది సమకూర్చుకోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారు, తిప్పలు పడుతున్నారు. నేను అది తప్పని నేను అనట్లా. భూమి మీద మనుగడ సాగాలి అంటే సమకూర్చుకోవాల్సిందే, కాదనేది కాదు. కానీ యేసుప్రభు చెప్పిన మాటను మనం సీరియస్గా తీసుకుందామని చెప్తున్నాను నేను. బైబిల్ గ్రంథంలో మనం సమకూర్చుకోవాల్సిన కొన్నిటిని గురించి వ్రాయబడింది. వాటిలో మొట్టమొదటిది దేవుడే. దేవుని ఎడల ధనవంతులమై ఉండాలి. చూడండి, భౌతికంగా మనం ఆర్థికంగా ఒకవేళ దరిద్రులమై ఉండొచ్చు, పేదలమై ఉండొచ్చు, కానీ దేవుని ఎడల మాత్రం పేదలమై ఉండకూడదు. అంటే దేవుని సన్నిధిని, దేవుని కోల్పోయినప్పుడు ఆత్మీయతలో మనం పేదలమైపోతాం.
దేవుని సన్నిధిని దేవుణ్ణి కోల్పోయినప్పుడు ఆత్మీయతలో మనం పేదలమైపోతాం.
ఇక్కడ దేవుడు యేసు ప్రభు నేర్పుతున్న పాఠం ఏంటంటే, మీరు దేవుని విషయంలో ధనవంతులుగా ఉండండి, దేవుణ్ణి సమృద్ధిగా కలిగి ఉండటానికి జాగ్రత్త పడండి. దేవుడు ఒక్కడుంటే చాలు, ఇక దేని గురించి కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ మీరు భౌతికంగా ధనవంతులు అవటానికి ఆతురపడుతున్నారు, ఆందోళన పడుతున్నారు, ఆవేశపడుతున్నారు, కానీ వాటిని సమకూర్చుకొని ఈయనను కోల్పోతున్నారు. అయితే గుర్తుపెట్టుకోండి, ఆయనను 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 ఆయన సంబంధమైన విషయాలను సమకూర్చుకోవడానికి మీ మనస్సును నిలపండి అని యేసు ప్రభు అలాగే ప్రవక్తలు, అపోస్తలులు అందరూ కూడా మనల్ని పిలుస్తూ ఉన్నారు. ఉదాహరణకి పేతురు విషయాన్ని మీరు పరిగణలో తీసుకుంటే, పేతురు పేతురుకు ఒక జాక్పాట్ తగిలింది. యేసు ప్రభు మొదటిసారి పేతురుని దర్శించినప్పుడు మరి పేతురు దోణిని వాడుకున్నాడు. పేతురు దోణిని వాడుకున్నాడు. వాడుకున్న తర్వాత యేసు ప్రభు ఆ దోణిను ఖాళీగా వదిలేయలేదు. రెండు దోణిలకు సరిపడినంత చేపల్ని పేతురికి ఇవ్వటం జరిగింది. మీకు తెలుసు ఆ స్టోరీ, లూకా సువార్త ఐదో అధ్యాయంలో మరి ఇది రాయబడి ఉంటుంది. అక్కడ ఏం చెప్తాడంటే, పేతురు దోణి ఎక్కి ఆయన ఆ జన సమూహములకు బోధించి వారిని పంపివేసి మరి పేతురుతో చెప్తాడు, నీ దోణిను కొంచెం లోతుకు నడిపించి వల వేయని. అలా కొంచెం లోతుకు నడిపించి వల వేసినప్పుడు పేతురు విస్తారమైన చేపలు పడతాడు. ఎంత అంటే రెండు దోణెలు మునిగేంత చేపలు. ఒకవేళ పేతురు ఆ రోజు ఆ రెండు దోణెలు మునిగేంత చేపల్ని కానీ మార్కెట్ చేస్తే అమ్మినట్లయితే బాగా డబ్బులు వచ్చాయి. నాకు తెలిసి ఇంకొక కొత్త దోణి తయారు చేయించుకొని మళ్ళీ కొత్త వలలు కూడా రెడీ చేసుకునేవాడు. సో వాటిని తీసుకెళ్ళి మళ్ళా సముద్రంలో వాడకంలో పెట్టినట్టయితే మళ్ళా కొన్ని చేపలు దొరికాయి. ఆ విధంగా తన బిజినెస్ లేదా తన పని వర్ధిల్లేది, విస్తారమైన ధనవంతుడై ఉండేవాడు. అవునా? కానీ ఆ రెండు దోణిలు మునిగేటంత సమృద్ధిగా చేపలను ఇచ్చిన తర్వాత యేసు ప్రభు ఏమన్నాడో తెలుసా? ఇవ్వకుండా పిలిస్తే అది వేరే సంగతి, కానీ రెండు దోణిలు మునిగేంత చేపల్ని నింపి అంత సమృద్ధి ఎదురుపెట్టి ఇప్పుడు రా అంటున్నాడు ఆయన. కొంతమందిని ఉద్యోగం ఇచ్చి పిలుస్తాడు, మీకు తెలుసా ఇవి ఎంత సమృద్ధి అయిన ధనం వచ్చేటువంటి ఉద్యోగాన్ని ఇచ్చి వదిలేసి రా సేవకు అంటాడు. కొంతమంది ఆ సాక్ష్యం చెప్పినప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది, అదే దేవుడు సేవకు పిలిచే పని అయితే ఉద్యోగం ఇవ్వకపోతుండే, ఉద్యోగం ఇచ్చి ఎందుకు పిలుస్తాడు అని అనిపిస్తుండే నాకు. ఈ వచనం చదివిన తర్వాత నాకు ఆ డౌట్ పోయింది. అంటే దేవుడు తనను సేవించే వాళ్ళ యొక్క నమ్మకత్వం, వాళ్ళ త్యాగం, తన పట్ల అంటే దేవుని పట్ల వాళ్ళకున్న ప్రేమ, ఆసక్తి ఏ పాటిదో పరీక్షించుకుంటాడు. అది తప్పనిసరి. నన్ను కూడా అంతే పిలిచాడు. నాకు అప్పటిదాకా జీవితంలో ఒక స్థిరమైన ఉపాధి మార్గం దొరక్క అక్కడిక్కడ అక్కడిక్కడ తిరుగుతా యాతన పడుతున్న స్థితిలో ప్రభులోకి వచ్చిన తర్వాత ఒక స్థిరమైన ఉపాధి మార్గాన్ని నాకు చూపించాడు. అందులో కొంచెం లాభం వచ్చే విధంగా ఒక వ్యాపారాన్ని నాకు చూపించాడు. అది బాగా రన్ అవుతూ ఉంది, పర్వాలేదు ఇక మనం డెవలప్ అవుదామని చెప్పి ఆశిస్తున్న వేళ అది ఆపేసి రారా బాబు నువ్వు పరిచర్యకు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకవేళ ఇక్కడ ఉన్న మీలో ఎవరికైనా అలాగే దేవుడు ఇచ్చి పిలుస్తూ ఉంటే మీరు కూడా ఆలోచించడానికి వీల్లేదు, దేవుని కొరకు సిద్ధపడాల్సిందే. ఎందుకంటే పేతురు విషయంలో మనకు అది స్పష్టంగా అర్థమవుతుంది. అంత సమృద్ధినిచ్చి పేతురుని ఏమన్నాడో తెలుసా? నీవు నన్ను వెంబడించు, నేను నిన్ను మనుషులను పట్టు జాలరునిగా చేస్తాను అన్నాడు. పేతురు ఏం చేశాడు? చేపలు అమ్ముకొని వస్తాను ప్రభు అనలేదు. ఆ దోనెల్ని, ఆ వలల్ని, ఆ చేపల్ని మొత్తాన్ని వదిలిపెట్టి ప్రభువుని సమకూర్చుకోవటానికి ప్రభువుని వెంబడించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చివరికి ఎలాంటి పరిస్థితికి వచ్చాడయా యేసు ప్రభుతో తిరగటం మొదలుపెట్టిన తర్వాత పేతురు అంటే, భిక్షగాడికి వేయటానికి ఒక రూపాయి నాణ్యం కూడా లేదు పేతురు దగ్గర. లేదు, ఒక వెండి నాణ్యం కానీ, బంగారు నాణ్యం కానీ, కనీసం ఒక రాగి నాణ్యం కానీ ఆయన దగ్గర లేవు. నీకు తెలుసు కదా ఈ సంగతి. భిక్షగాడికి వేయటానికి కూడా అంత కానుక లేదు ఆయన దగ్గర. అపోస్తల కార్యం మూడో అధ్యాయంలో శృంగారమను దేవాలయం దగ్గర పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుషుడు కూర్చొని భిక్షం అడుగుతూ ఉంటాడు. పగలు మూడు గంటల వేళ ప్రార్థనా కాలమున పేతురు యోహాన్లు ఆ దేవాలయానికి ఎక్కి వెళ్ళుచున్నప్పుడు ఈ భిక్షగాడు దేహి అని అడుగుతాడు. అడిగినప్పుడు పేతురు అన్న మాట మీకు గుర్తుంది కదూ, వెండి బంగారంలో నా యొద్ద లేవు అన్నాడు. అదే ఒకవేళ పేతురు శుభ్రంగా రెండు దోణుల చేపలు అమ్ముకున్నట్టయితే మస్తు పైసలు వచ్చి ఉండేవి. ఒక నాణ్యమేంది నాలుగు నాణ్యాలు వేసేవాడు, అదే డబ్బులు లైన్ చేసుకున్నట్టయితే. అవునా? కానీ ఇప్పుడు పేతురు దగ్గర పైసలు లేవు. పైసలు లేవు, ఇంకా ఏమీ లేదా అంటే పైసలు లేవు కానీ దేవుడు ఉన్నాడు. ఆ మాట ఆ పేతురే చెప్పాడు ఆ మాట, వెండి బంగారాలు నా యొద్ద లేవు కానీ నేను కలిగి ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పాడు.
నాకు
అంటే ఒక పక్క డబ్బు పెట్టి ఒక పక్క దేవుడు నిలబడి నేను కావాలా డబ్బు కావాలో కోరుకో అన్నాడు పేతుర్ని. పేతురు తెలివిగా ఏం కోరుకున్నాడో తెలుసా? దేవుడినే కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం. దైవజనుడైన ఎలీషాని గురించి మీకు తెలుసు. ఏలియా శిష్యుడు, మరి దైవజనుడైన ఎలీషా. ఎలీషా దగ్గర నుండి ఏలియా తీయబడేటువంటి టైంలో ఎలీషాతో అంటాడు, నీవు ఇక్కడనే ఉండు, దేవుడు నన్ను ఫలానా ప్రదేశానికి వెళ్ళమంటున్నాడని చెప్తాడు. ఆయన గిల్గాల్లో ఉంటాడు. అక్కడే ఎలీషా నాగమంటాడు, నన్ను దేవుడు ఎరికోకు పొమ్మంటున్నాడు, నేను అక్కడికి వెళ్ళాలి, నువ్వు ఇక్కడ ఆగవా అంటాడు. అంటే యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిన్ను విడవనే విడవను అంటాడు. సరే, గిల్గాల్ నుండి ఎరికోకు పోతారు. అక్కడ నుంచి మరో ప్రదేశానికి దేవుడు నన్ను వెళ్ళమంటున్నాడు, నువ్వు ఇక్కడే ఉండవాయా అంటాడు. ఒప్పుకోడు. యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిన్ను విడవనే విడవను. అక్కడ నుంచి దేవుడు నన్ను యొర్దాను దగ్గరికి పొమ్మంటున్నాడు, నువ్వు ఇక్కడ ఆగవాయా అంటాడు. వదలడు. యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిన్ను విడవనే విడవను అంటాడు. టోటల్గా నేను ఆరోహణం అవుతున్నానన్న సంగతి ఎలీషాకు అర్థమైంది. సో ఎలీషా నన్ను వదలడు అని ఏలియా గ్రహించిన వాడై ఎలీషాతో అడుగుతాడు, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నేను నీకేమి చేయగోరుచున్నావు అనే మాట ఏలియా ఎలీషాను అడుగుతాడు. రాజుల రెండవ గ్రంథము రెండవ అధ్యాయములో ఈ స్టోరీ రాసి ఉంటుంది. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి, అందరూ చెప్పండి ఒకసారి. అప్పుడు ఎలీషా అడుగుతాడు, నీ మీదున్న ఆత్మలో రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమని. ఎందుకంటే నీ తర్వాత ప్రవక్త పరిచర్య నేను చేయాలి, నీ తర్వాత మరి ఇశ్రాయేలు సర్వ సమాజానికి రథము రౌతు నేనే కావాలి, కాబట్టి దేవుని పరిచర్య నేను చేయాలి. అందుకోసమే నేను పన్నెండు అరకలతో దుక్కి దున్నిస్తూ పన్నెండవ అరక నేను దున్నుతూ అంత సంపన్నుడై ఉండి కూడా అదంతా వదిలిపెట్టుకుని ఎందుకు వచ్చానంటే దైవ చిత్తం నెరవేర్చడానికి, దేవుని సేవ చేయడానికి, దేవుని సంకల్పం నెరవేర్చడానికి నేను వచ్చాను. మరి ఇక నీ నుంచి నేనేం ఆశిస్తాను? రాజ్యాలు ఆశిస్తానా? అధికారాలు ఆశిస్తానా? వెండి బంగారాలు ఆశిస్తానా? ఇవేవి కాదు. నీ మీదున్న ఆత్మలో రెండు పళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమని ఎలీషా ఏలియాను అడుగుతాడు. అప్పుడు ఏలియా అంటాడు, నీవు అడిగినది బహు కష్టతరమైనటువంటి విషయం. మిగిలినవేవైనా నా చేతుల్లో ఉన్నాయి, నేను ఇవ్వగలను. కానీ నువ్వు అడిగినది నా మీద ఉన్న అభిషేకము. నా మీద ఉన్న అభిషేకం నేను ఇవ్వటానికి ఛాన్స్ లేదు, అది దేవుడే నీకు ఇవ్వాలి. నేను తీయబడేటప్పుడు నీవు నన్ను చూచిన ఎడల నీకు అది ఇవ్వటం దేవుని చిత్తమే. నేను కొనిపోబడేటప్పుడు నేను నీకు కనబడకపోతే నీకు అది లభించదు, అది దేవుని చేతికి అప్పగిస్తున్నానని ఆయన ఆరోహణం అవుతాడు. అయ్యేటప్పుడు ఎలీషా ఏలియాను చూస్తాడు. తర్వాత ఏలియా యొక్క దుప్పటి ఎలీషా మీద పడుతుంది. ఎలీషా దాన్ని భుజాన్ని వేసుకుని యోర్దాన్ నదిని కొడతాడు. అది రెండు పాయలై దారిస్తుంది. అక్కడ నుంచి మనం చూస్తే ఎలీషా నిజంగా అడిగినట్టుగానే దేవుడు రెండంతల అభిషేకాన్ని ఎలీషాకి అందించడం, ఎలీషా దేవుని పని జరిగించడం. ఏలియా ఒకవేళ ఏడు అద్భుతాలు చేస్తే ఎలీషా పద్నాలుగు అద్భుతాలు చేసినట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. తర్వాత ఏలియా తర్వాత ఇస్రాయేల్ సర్వ సమాజాన్ని నడిపించడానికి ఎలీషా బాధ్యత తీసుకొని ప్రవక్త పరిచర్య జరిగిస్తాడు.
అక్కడ పేతుర్ని చూసిన తర్వాత ఎలీషాను చూసిన, సుంకపు గుత్తదారుడైన జక్కయ్యను చూసిన, సుంకపు మెట్టు దగ్గర కూర్చున్న మత్తయిని చూసిన, వీళ్ళందరినీ మనం కానీ గమనిస్తే వీళ్ళందరూ ఎవరిని కోరుకున్నారని మనకి బైబిల్ స్పష్టంగా చెప్తుందంటే వీళ్ళు దేవుణ్ణే కోరుకున్నారు. వీళ్ళు ధనాన్ని కోరుకోలేదు, ఈ ఇహ సంబంధమైనటువంటి భోగ భాగ్యాలను వాళ్ళు అడగలేదు. పేరు ప్రఖ్యాతులు కానీ, ప్రభుత్వ అధికారాలు కానీ, లేకపోతే ఇంకా ఇతరత్ర మరి ఏది కూడా వాళ్ళు ఆశించినట్టు మనకు కనబడదు. వాళ్ళు ఒకటే కోరుకున్నారు, భూమి మీద మనం మనుగడ సాగించడానికి కావాల్సినటువంటి ధనం కానీ ఇతర వస్తువులు కానీ ఇవన్నీ మనకు అవసరమే, కాదని నేను అనట్లా. కానీ వాటన్నిటికంటే కూడా మనకు శ్రేష్టమైంది దేవుడు. యేసు ప్రభు ఫస్ట్ మూలవాక్యంలో మనం చదువుకున్న దగ్గర దేవుని ఎడల ధనవంతులు కావాలని పిలుపునిచ్చాడు. దేవుని ఎడల ధనవంతులు కాక తన కొరకే కూర్చుకున్నవాడు ప్రతి మనుషుడు అట్లానే ఉంటాడు, ఆ ధనవంతుడిలాగే. అంటే ఎట్లా ఉంటాడో తెలుసా? వాడు అన్నీ కొప్పేసుకుంటాడు కానీ తినడన్నాడు. దేవుణ్ణి పక్కన పెట్టుకున్నాడు, దేవుణ్ణి పక్కన పెట్టేసినాడు, అన్ని కొప్పేసుకుంటాడంట, తిందాం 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 తిందామని అన్ని కొప్పేసుకొని తీరా తినబోయేటప్పుడు చస్తాడు, చచ్చిపోతాడంట. వాడంతే. విస్తారమైన ధాన్యం పండింది, మరి పాత కొట్లు ఊడదీసి కొత్త కొట్లు కట్టించుకోవాలి, నా ప్రాణానికి చెప్పుకోవాలి, తిను తాగు సంతోషించు సుఖించు, అనేక సంవత్సరాలకి డబ్బు మరియు ధాన్యం సమకూర్చబడిందని తన ప్రాణానికి చెప్పుకుందాం అనుకున్నాడు. అయితే దైవస్వరం వానికి ఆ రోజు వినపడుతుంది, ఒరే వెర్రోడా అంటే పిచ్చోడా అని అర్థం. ఏమండి, ఈ లోకంలో బాగా డబ్బు సంపాదించేవాడిని ఏమంటారు తెలుసా? లోకం పెద్ద జ్ఞానవంతుడండి, మేధావండి, మంచి పనోడండి, భలే తెలివిగలోడండి, అసలు రూపాయలు ఎట్ట సంపాదిస్తాడండి. ఈ లోకంలో గొప్పవాడు, జ్ఞానవంతుడు, తెలివైనవాడు ఎవడంటే బాగా డబ్బులు సంపాదించేవాడు. ఎంత బాగా డబ్బు సంపాదిస్తే సమాజం అంత బాగా గౌరవించిద్ది అన్నమాట. ఎంత బాగా డబ్బు సంపాదిస్తే అంత బాగా వాళ్ళకి రెస్పెక్ట్ చేస్తారు. వాళ్ళు తెలివైన వాళ్ళు, వాళ్ళు జ్ఞానవంతులు, ఇక వాళ్ళు ఏం చెప్పినా సరే వీళ్ళు వింటూ ఉంటారు. కానీ దేవుణ్ణి పక్కన పెట్టేసి దేవుని ఎడల దరిద్రుడై ఉండి లోక సంబంధమైన ధనం విషయంలో సంపన్నుడుగా ఉన్నవాడిని దేవుడు ఏమని పిలుస్తున్నాడో తెలుసు? వారి పిచ్చోడా అని పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడు? ఒరే పిచ్చోడా అని పిలుస్తున్నాడు. ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది. దేవుణ్ణి పక్కన పెట్టి ధనాన్ని సమకూర్చుకొని తిందామనుకుంటే అది నీ చేతిలో లేదురా. నీ ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నా చేతుల్లో ఉన్నాయి. నువ్వు బతుకు అంటే బతుకుతున్నావురా, నీ చాప్టర్ అయిపోయింది అంటే ఆ రోజే నీ నీ ఆట ముగిసిపోతుందిరా పిచ్చోడా. నేను ఒకడు ఉన్నానన్న సంగతి మర్చిపోయావు, తినాలి, తాగాలి, సంతోషించాలి, సుఖించాలి అనుకున్నావు. ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నారు, మళ్ళీ ఎన్నో సంవత్సరాల సంగతి ఆలోచిస్తున్నావు, ఈ నైటే నీకు మూడింది అన్నాడు. మరి పిచ్చోడు కాక మంచోడా? అందుకని చెబుతున్నాడు అనమాట, ఈడు పిచ్చోడని మీరు ఎలా నవ్వుకుంటున్నారో అలాగే దేవుని ఎడల ధనవంతులు కాక లోకాన్ని సమకూర్చుకుని తమ ఎడల తమకే ధనవంతులుగా ఉండేటువంటి వాళ్ళు, తమ కొరకు సమకూర్చుకునే వాళ్ళంతా పిచ్చోళ్ళలాగే ఉంటారు, జాగ్రత్త అని చెప్తున్నాడు. సో ఇందుమూలంగా మీ యావన మందికి నేను చెప్పేది ఏంటంటే, మొట్టమొదట లోకంలో బతకడానికి అన్నీ కావాలి, కాదని నేను అనను. అయితే అవన్నీ కూడా సమకూర్చి పెట్టగలిగే సత్తా దేవుడి దగ్గర ఉంది.
అందుకే మనం ఆర్థికంగా భౌతికంగా సౌండ్ పార్టీ అవటం సంగతి ఏమో తర్వాత సంగతి, కానీ దేవుడి విషయంలో మాత్రం మనం ఫుల్ సౌండ్లో ఉండాలనేది ఈరోజు మీకు చెప్తున్నాను పరిశుద్ధాత్మ ప్రేరణతో.